వీడియో నువ్వు చూస్తున్నట్లయితే దేవుడు తన కృపను బట్టి నీకు ఈ వీడియోని నీ యొద్దకు తీసుకొచ్చాడని నువ్వు గ్రహించు. నీ సొంత శక్తితో నువ్వు ఈ వీడియో చూడట్లేదు. దేవుడు నిన్ను ఈ నెల నుండి దీవించడానికి ఆయన నిశ్చయించుకున్నాడు. ప్రభువా, మీ సన్నిధిలో ఇదిగో తండ్రి, ఈ బిడ్డలను మీరు దీవించండి. నాకు చెప్పమన్న మాటలు మీ బిడ్డలతో పంచుకుంటూ ఉండగా నిండారుగా దీవించండి తండ్రి. ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు నా జీవితంలో నాకు విజయం లేదు, ఇంతవరకు నా జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, కృప లేదు, ఆశీర్వాదం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? మన జీవితంలో ప్రతి దానికి ఒక సమయాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిర్ణయించున్నాడు. యోసేపు శ్రమలు పొందాక తిరిగి ఫరో అంతటి రాజుగా ఆయన దీవించబడ్డాక తన అన్నలను దేవుడు ఆయన వద్దకు తెచ్చినప్పుడు తన అన్నలకు తను ఎవరో తెలియచేస్తున్న సమయంలో ఒక మాట అంటాడు. జరిగిన విషయాలన్నిటిని బట్టి మీరు దిగులు పడబాకండి. దేవుడు ఆశ్చర్య రీతిలో మిమ్మల్ని రక్షించుట కొరకు ముందు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు అన్న మాట చెప్తాడు. నీ జీవితంలో ఇప్పటి వరకు పడిన శ్రమ, వేదన, బాధ నువ్వు అద్భుత రీతిలో, ఆశ్చర్య రీతిలో ఎప్పటి నుంచి దీవించబడటానికి అని నువ్వు తెలుసుకోవాలి. గత రాత్రి నేను దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఈ మాటను తెలియజేశాడు. నా బిడ్డలతో నువ్వు ఈ మాట చెప్పాలి, వారు దీవించబడటానికి నేను సమయాన్ని ఇదిగో సిద్ధపరిచాను, అది సమయము సిద్ధంగా ఉంది, వారు దీవించబడటానికి నేను ఏర్పాటు చేసిన సమయము అని నాకు తెలియచేశాడు. ఈ వీడియోను చూస్తున్నట్లయితే ఇది నువ్వు దీవించబడే సమయము, ఇక్కడ నుండి నువ్వు దీవించబడే సమయం అని నువ్వు గుర్తించుకో. యేసయ్యా, ఈ బిడ్డ తండ్రి నీ వైపు చూస్తూ ఉంది. ఈ బిడ్డ నాయనా నీ వైపు చూస్తూ ఉన్నాడు. తన జీవితంలో ఎంతో బాధ, ఎంతో శ్రమ, ఎంతో వేదన, ఆ దుఃఖాన్ని ప్రభువా మీరు తప్ప ఎవరు తీర్చలేరు. ఈ బిడ్డకు సహాయం చేయండి. నాతో మాట్లాడుతున్నారు, బిడ్డతో మాట్లాడుతున్నారు, మీరు బిడ్డను ఆశీర్వదిస్తున్నారు. నీ జీవితంలో దేవుడు దీవించటానికి ఆరంభించాడు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది. 137వ కీర్తనలో ఒక మాట అంటాడు కీర్తనాకారుడు. అయా, 14వ వచనంలో, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ నెల ఆశ్చర్య కార్యములను చూడబోవు నెల.
3000 సంవత్సరం క్రితము మనిషి పిండంగా ఉన్నప్పుడు ఏ రీతిగా రూపింపబడతాడో, తల్లి గర్భమున ఏ రీతిగా బిడ్డ ప్రాణం పోసుకుంటాడో 3000 సంవత్సరం క్రితమే కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో చూసి ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఇప్పుడంటే స్కానింగ్స్, అనేకమైన ఎక్విప్మెంట్ మనకు ఉంది. బిడ్డ ఎలా రూపింపబడతాడో మనకు తెలుసు, మనం చూడగలుగుతున్నాం. దేవుడు 3000 సంవత్సరాల క్రితమే తన భక్తుడికి బయలుపరిచాడు. అది చూసి భక్తుడు అంటున్నాడు, ఎంత మహిమయ్యా నువ్వు, ఎంత మహిమతో నన్ను సృష్టించావు, నా బిడ్డలను సృష్టించు. అవును, అంత గొప్పగా శక్తితో బలంతో నిన్ను సృజించిన దేవుడు, నీకు కుటుంబాన్ని ఇచ్చిన దేవుడు, నీకు ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, సమస్తాన్ని అనుగ్రహించిన దేవుడు నిన్ను దీవించకుండా ఉంటారని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఇది నువ్వు దీవించబడే రోజు, దీవించబడే సమయం. దేవుని సన్నిధిలో గట్టిగా, స్థిరంగా, బలంగా ఉండు. ఆయన నిన్ను దీవించబోతూ ఉన్నాడు. మార్కు సువార్తలో ఒక మాట ఉంది, 12వ అధ్యాయము 10 నుంచి 11లో, విసర్జింపబడిన రాయి మూలకు తలరాయి. నీ కుటుంబంలో నువ్వు విసర్జింపబడిన వాడిగా ఉన్నావా? నీ బంధువుల్లో నిన్ను లెక్క చేయట్లేదా? నీ సొంత వారే నిన్ను అవమానపరుస్తూ ఉన్నారా? నీ లేమి చూసి, నీ యొక్క కష్టాన్ని చూసి, నీ పేదరికాన్ని చూసి ఈర్ష్య పొందుతూ నిన్ను చులకం చేస్తా ఉన్నారా? ఇది దీవించబడే సమయము. దేవుని వైపు చూడు, మనుషుల వైపు చూడొద్దు. ఆయనే నిన్ను ఆశ్చర్య రీతిలో కలుగు చేశాడు. ఆయనే నిన్ను ఆశ్చర్య రీతిలో యోసేపు వలె దీవించబోతూ ఉన్నాడు. కన్నీళ్లు విడుస్తున్నావా? ప్రభువా, ఈ బిడ్డ కన్నీరు విడుస్తుంది నాయన, మీరు దర్శించండి యేసయ్యా, దర్శించండి. ఆ కన్నీరు నాయన నేను చూస్తూ ఉన్నాను, ఆ కన్నీటిని మీరు తుడవండి తండ్రి. తను వెళ్తున్న బాధ, శ్రమ, వేదన మీరొక్కరే చూస్తూ ఉన్నారు యేసయ్యా. ఆ బిడ్డ కన్నీటిని నాయన మీరు తుడవండి తండ్రి. ఈ రోజు నుంచి లేవనెత్తండి యేసయ్యా. యేసయ్యా నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు, నిన్ను దీవించబోతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వదింపబడబోతూ ఉన్నాడు, ఆశీర్వదింపబోతూ ఉన్నాడు. నీ మూలుగులు వృధా కాలేదు. నీ కన్నీరు ఆయన తన కవిలలో ఉంచాడు. తిరస్కరింపబడ్డావా? తృణీకరింపబడ్డావా? అవమానింపబడ్డావా? వేధింపబడ్డావా?
ప్రియ దేవుని బిడ్డ, నా వైపు చూడు. నేను సేవిస్తున్న నా దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తున్న నీ దేవుడు, మనమందరము మ్రొక్కి ఆధారపడిన మన ప్రాణనాథుడు నీ కొరకై ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకై తన ప్రాణం పెట్టాడని మర్చిపోవద్దు. ఈరోజు నువ్వు దీవించబడబోయే రోజు. ఈ సమయం నుండి నీ జీవితంలో దీవెన నువ్వు చూస్తావు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? యోబు గ్రంథంలో ఒక మాట అంటాడు. యోబు గ్రంథము 32 5వ అధ్యాయంలో దేవుడు మనము ఊహించలేనటువంటి ఆశ్చర్య కార్యములను చేస్తారు అని యోబు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. అవును, నువ్వు ఊహించలేవు, నేను ఊహించలేను. ఎంతటి అద్భుత రీతిలో ఆయన మనల్ని దీవించబోతూ ఉన్నాడో. నీ శ్రమంతా, నీ వేదనంతా ఒక్క నిమిషంలో నువ్వు మర్చిపోబోతూ ఉన్నావు. అంత గొప్పగా ఆయన నిన్ను దీవించబోతూ ఉన్నాడు. ఆశ్చర్య కార్యమును నీ కుటుంబంలో, నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. వేదన చెందిన దుఃఖ హృదయంతో ఉన్న నీవు సంతోష గానంతో పంట కోస్తావు. నీ గర్భఫలం లేదని నువ్వు చింతిస్తా ఉన్నావా? అవమానపడుతూ ఉన్నావా? దేవుడు నీ గర్భాన్ని తాకాడు, నీకు తెలుసా? దేవుడు నీ గర్భాన్ని తెరిచాడు, నువ్వు నమ్ముతున్నావా? నీ యొక్క దుఃఖాన్ని నాట్యంగా మార్చాడు. నమ్మితే ఆమేనని చెప్పు. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అనేక తరాలకు దీవెనకరంగా నిన్ను నీ భర్తను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని కృప ఆయన నిన్ను విడిచిపెట్టదు. మనము సోప్తో చేతులు కడుక్కుంటూ ఉన్నప్పుడు కొంచెం సోపు ఉన్నా తిరిగి మళ్ళీ మనం చేతులు రెండు సోప్తో అట్లా అంటే మళ్ళీ నురుగంతా వస్తుంది. కడిగిన సోపు ఎక్కడ ఉంటుందో తిరిగి మళ్ళీ నురుగు వస్తుంది. అంత విశ్వాసం నీలో ఉన్నా దేవుని కృప నిన్ను విడిచిపెట్టదు. నువ్వు అంతా దేవుని కృప అంతా వ్యర్థం చేసుకున్నాను, నా పాపంతో ఆయన కృప అంతా పోగొట్టుకున్నాను అనుకుంటున్నావా? నీలో ఉన్న ఆ చిన్న విశ్వాసము తిరిగి నిన్ను దీవెనలోనికి తీసుకుని వస్తుంది. నా మాట నమ్ము. ఈ రోజు నుంచి దేవుడు నిన్ను దీవిస్తా ఉన్నాడు. నాతో ఏకీభవిస్తావా? తండ్రి, మీ సన్నిధిలో ఈ బిడ్డలను నాయన మీరు దర్శించండి. మీ సన్నిధిలో మమ్మల్ని ఆశీర్వదించండి. దీవెనకు పాత్రులుగా, మహిమకు పాత్రులుగా, మీ కృపకు పాత్రులుగా, ఆశీర్వాదానికి పాత్రులుగా, నూరంతల దీవెన పొందుట కొరకు పాత్రులుగా మమ్మలను చేసి మీ కృపలో వర్ధిల్ల చేయమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. నువ్వు నమ్మినట్లయితే దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అనేకులకు ఈ ప్రార్థన, ఈ దీవెన, ఈ ఆశీర్వాదం చేరాలి. దయచేసి లైక్ చేయండి. అలాగే నువ్వు విత్తినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిండారుగా దీవిస్తాడు. అది కొంచెమైనా సరే, ఈ సేవలో కొంచెమైనా విత్తు, దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.